అండి అందరికీ నమస్తే నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్ అందరికీ నమస్తే ముఖ్యంగా మా రొయ్యల రైతనాలకు నమస్తే అండి మీకు ఒక మంచి గుడ్ న్యూస్ తోటి వచ్చాను అది ఏమనుకుంటున్నారా మీ రొయ్యల వ్యాపారంలో వైట్ గట్స్ బూస్ షెల్స్తో బాధపడుతున్నారా సో డాక్ బయోటెక్ వాళ్ళు ఒక మంచి ప్రోడక్ట్ని తీసుకొచ్చారు అదే ప్రైమ్ సిమ్ ఇది ఈ ప్రోడక్ట్లో ఎలాంటి యాంటీబయాటిక్ కానీ ఎలాంటి కెమికల్స్ కానీ లేవు ప్యూర్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు అధిక దిగుబడి లాభాలు వస్తుంటాయి సో వెంటనే మీరు వాడండి ప్రైమ్ కొంచెం ఒక ఐదు సంవత్సరాల నుంచి రైలు ఏకాగ్రతలు చేస్తున్నాను ఇప్పుడు కూడా వైట్ కడ సంస్థ చాలా ఇబ్బంది పడుతున్నాను నేను రిజల్ట్ చాలా బాగా కనిపించింది నేను వాడటం పాటిన మూడు నాలుగు ట్యాంక్ లో ట్రైలు కూడా చేశాను ఇప్పుడు కూడా ఫీ వైట్ కట్టర్ రాగానే నాలుగు రోజులకి మూడు రోజులు ఫీడింగ్ ఆగిపోవడం సరిగ్గా చెట్టు ఖాళీ చేయకపోవడం ఉండేవి ఈ మెడిసిన్ వాడిన తర్వాత వితిన్ త్రీ టు ఫోర్ డేస్ లో ఫీడింగ్ లో పడతాం మళ్ళీ గా గ్రోత్ లో కానీ ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది గత రెండు మూడు క్రాపులు మట్టి ఇది వైట్గా ఏడిపిస్తుంది ఓకే సార్ మీరు ఇచ్చిన కారణంగా ఈ క్రాపు వైట్ గడ్డ తగ్గింది వైట్ గడ్డ తగ్గడంతో పాటు గ్రోత్ కూడా ఆగల నేను అసలు హార్వెస్ట్ చేసేద్దాం అనుకున్నాను పక్క వారు పక్క ఉన్న రైతు ఈ మెడిసిన్ సజెస్ట్ చేశారు చేసిన మూడో రోజు మూడు రోజుల్లోనే ఇది నాకు చాలా రిజల్ట్ కనబడ్డది మళ్ళీ తర్వాత ఒక వన్ వీక్ లో ఫుల్ ఫీల్డ్ లోకి వెళ్ళిపోయి ఓకే ఫుల్ ఫీల్డ్ లోకి వెళ్ళిపోయి వైట్ గట్టి మొత్తం తగ్గింది ఇంత ముందు వాడిన మెడిసిన్ కు మన మెడిసిన్ కు తేడా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ మార్కెట్ లో అయితే ఇలాంటిది ప్రొడక్ట్ ఏది లేదు వైట్ గట్ బాగా తగ్గిందండి మూడో రోజుకి సమాధానం చెప్పిందండి వైట్ గట్ ఓకే ఇంత ముందు మీరు వాడిన దానికి దీనికి తేడా లేదండి డిఫరెంట్ చాలా డిఫరెంట్ ఉందండి చాలా ఉంది చాలా డిఫరెంట్ మీరు వారం వారం రోజులు 10 రోజులు పెట్టామండి మొత్తం మేతల అయిపోయింది మీరు ఈ మందు వాడండి అంటే మాకు మనసుకి ఎక్కదు కదండి కొత్త మందు అన్నది మందు గమని అవునండి అప్పటికి మా ఊళ్ళో ఎవరు వాడలేదండి మీరు వచ్చి ఇలా చెప్పిన తర్వాత వాడేమండి ఐదో రోజుకి వైట్ కట్ మంది అయితే బాగా పని చేస్తుంది అండి ప్రోడక్ట్ వాడేటప్పుడు సర్వే డ్రాప్ అవ్వడం లేదండి ఎఫ్సిఆర్ భయపడ్డాను వైట్ కట్ ఉండి మేము ఫీడ్ తీసుకుంటుంది ఏమైనా డ్రాప్ అవద్దా అని చెప్పి అరవై నేను అరవై పట్టిన తర్వాత దాని ఎఫ్సిఆర్ బెస్ట్ రిజల్ట్ బాగుంది దీని మీద నమ్మకవచ్చు వరకు నెల రోజులు తగ్గలేదు సార్ ఎట్టా ఉండదు అట్టగా ఉంది ఓకే మూడు నెలల పదిహేను రోజులకి తొంభై అకౌంట్ నూట ఐదు నూట ముప్పై ఐదు వచ్చింది ఓకే ఆల్రెడీ ఆ వైట్ కట్టి తప్పితే ఓకే పట్టేసి మూడు రోజులు పెట్టాను సార్ కంటిన్యూ ఓకే తగ్గిపోయింది చాలా బాగుంది ఇది ఒకసారి వాడిన తర్వాత ఎవరైనా సరే నాకులాగా చెప్తే ఇంకా చెప్తారు ఓ ట్యాంక్ వేరే చూద్దాం అన్నట్టుగా మళ్ళీ వేరే మెడిసిన్ వాడాం వేరే మెడిసిన్ వాడితే మా అది పని చేయలేదు పని చేయకపోతే మళ్ళీ దీన్ని ఇంకా పని చేయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇదే మెడిసిన్ మళ్ళీ దానికి కూడా వాడేమన్నా చాలా రిజల్ట్ మాత్రం చాలా బాగా చూపించింది మనకి మేతలు గట్ట ఆప్కం గట్టం కాలంటిది ఏమి లేదు ఇంతకు ముందు ఎన్నో ప్లాట్స్ వాడాము ఓకే దానికి రిజల్ట్ మాకు అంత అలా కనిపించింది ఫస్ట్ లో రెండు కేజీ శాంపుల్ తీసుకున్నా ఓకేనండి శాంపుల్ కింద ఇచ్చినా కూడా బాగా పని చేస్తుంది ఓకే నండి అక్కడ నాకు కూడా నమ్మకం వచ్చింది ఈ సీన్ గారికి కూడా బయటకి వచ్చిందంటే ఓకే నేను ధైర్యం చేసి చెప్పా ఓకే భయపడ్డారు ఈ మెడిసిన్ గురించి నాకు తెలియకుండా అది పని పనిచేస్తా లేదా అని భయపడ్డారు ఓకే తర్వాత నా ధైర్యం మీద తీసుకొచ్చి ఒక కేజీ వాడరు త్రీ టు ఫైవ్ డేస్ లో తెలియర్ అయిపోయింది ఈ ప్రోడక్ట్ అనేది మీరు ధైర్యంగా ధైర్యంగా చెప్తున్నాను వెరీ గుడ్ కంపల్సరీ రిసల్ట్ ఉంది ఓకేనండి వాడండి వాడితే లూషన్ లో పడదు ఆ తర్వాత గ్రోత్ రేట్ కూడా మీకు మామూలు గ్రోత్ కన్నా బాగా వస్తుంది ఆయనకి ప్రాక్టికల్ గా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అందరికి ఓకేనండి థ్యాంక్ యూ రవి గారు థ్యాంక్ యూ సో మచ్